Hello friends, good morning, welcome to my channel.
शुरू करनी है। जब आप ब्रीथ करते हैं, सांस लेते हैं, तो इनहेल करिए, सांस को गहराई से लीजिए, पेट तक ले जाइए।
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి స్టార్టింగ్ యోగా కొంచెం హెల్తీగా స్టార్ట్ అయిందనమాట.
पेट में जब आप सांस रोक रहे हैं तो आपका पेट बाहर आना चाहिए।
యోగాకి క్లాసెస్ స్టార్ట్ చేశారనమాట.
एब्डोमिनल ब्रीदिंग कहते हैं इसको।
మాకు యోగా కావాలని అడిగారు కొంతమంది లేడీస్, అందరి కోసం ఇంకా యోగా క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశారనమాట.
फिर धीरे धीरे
ఆల్రెడీ ఇంతకుముందు యోగా క్లాస్ స్టార్ట్ చేశారు. అది ఏమైందంటే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరగడం వల్ల అక్కడ ఆగిపోయింది. అది ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో మీరు చూసండకపోతే లాస్ట్లో అటాచ్ చేస్తాను చూడండి. అలా ఒక క్లాస్ అయిన తర్వాత ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. దాదాపు 1 మంత్ పైన అయిపోతుంది. తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఎక్కడో బయట నుంచి వాళ్ళు మా కోసం తీసుకొస్తారండి. తీసుకొచ్చి వాళ్ళ చేత మాకు చెప్పిస్తారు. ఇక్కడ లేడీస్ కొంచెం ఫిట్నెస్ ఎక్కువగా చూస్తారు, పాటిస్తారనమాట. Walking, jogging, running, yoga, exercise, డైట్లు అన్నీ బాగా కొంచెం ఫిట్గా ఉన్న ఫిట్నెస్ కోసం చూస్తారనమాట. ఇంకా అలాంటి వాళ్ళ కోసం ఇంకా పెట్టారనమాట. చాలా మంచిగా, అంటే ఫస్ట్ క్లాస్ కదా, కొంచెం వార్మప్ చేయించారు. మొత్తం బాడీ అంతా వార్మప్ చేయించారనమాట. అంత పెద్ద పెద్ద ఆసనాలు వేయించలేదు ఈరోజు మాత్రం. మళ్ళీ ఓన్లీ బాడీ వార్మప్స్, ఇంకా ప్రాణాయామ అలాంటివి చేయించారు. ఇంకా చాలా ఉన్నాయి, చాలా చేయించారు. అవన్నీ నేమ్స్ నేను గుర్తుపెట్టుకోలేదు. కొంచెం హిందీలో కదా, హిందీలో గబగబ మాట్లాడేస్తుంటారు వాళ్ళు. నేను కొంచెం క్యాచ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది నాకు. ఎదురుగా ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఉన్నారు. వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తుంటే మేము చూసి వాళ్ళు చేయాలన్నమాట. ఒక ఆవిడ చెప్తుంది, డైరెక్షన్స్ ఇస్తున్నారు. అక్కడ మైక్లో చెప్తున్నారు చూసారా, మధ్యలో ఆవిడ డైరెక్షన్స్ ఇస్తున్నారు ఎట్లా చేయాలండి. చాలా మంచి టిప్స్ కూడా చెప్పారు. మార్నింగ్ మార్నింగ్ లేవంగానే వామ్ వాటర్ తాగితే చాలా మంచిదని చెప్పారు. వామ్ వాటర్లో కొంచెం సాల్ట్, లెమన్, హనీ వేసుకొని తాగితే చాలా మంచిది. స్టమక్ అనేది క్లీన్ అవుతుంది, ఇంకా మన బాడీలో మెటబాలిజం అనేది బాగుంటుందని అవి చెప్పారనమాట. అస్సలు మా బుడ్డిగాడు ఒక్క దగ్గర ఉండడానికి చాలా ఇబ్బంది పెట్టాడు. బుడ్డిని తీసుకురావడానికి వెళ్తున్నాను, నేను ఒక దగ్గర ఉంటే వాడు ఒక దగ్గరికి వెళ్ళిపోయి చూసారా, ఫస్ట్లో వెళ్ళి కూర్చున్నాడు, నించున్నాడు. నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాడు. వాడు వెళ్ళిపోవడము తీసుకొచ్చుకోవడం, వెళ్ళిపోవడం తీసుకొచ్చుకోవడం.
आराम से बैठ जाइए, ठीक है। अब हम क्या करेंगे, फिर से ज्ञान मुद्रा, सभी को समझ में आ गई ज्ञान मुद्रा।
అసలు పిల్లలతో ఇలాంటివంటే అస్సలు యోగాలు చేయాలంటే అస్సలు కుదరదండి. కానీ ఒక్కసారి వెళ్ళాలనిపించింది.
कमर गर्दन सीधी, चेहरे पे हल्की सी स्माइल, एकदम रिलैक्स होके, कोई टेंशन नहीं, खाना पीना बना है नहीं बना है।
ఇంకా రేపటి నుంచి నేను వెళ్దాం అనుకోవట్లేదు అస్సలు వీడితో. పర్వాలేదు, ఉన్న దాంట్లో ఫిట్గా ఉన్నాను అనిపించేది, అందుకే నేను వెళ్దాం అనుకోవట్లేదు యోగా క్లాస్కి. చాలా మంచి మంచి టిప్స్ చెప్పారు. ఇంకా మనం మార్నింగ్ లెగ్గానే వాటర్ తాగాలంట. వాటర్ తాగితే మన మౌత్లో ఉండే క్యావిటీస్ ఉంటాయి కదా, వైట్ క్యావిటీ ఉంటుంది కదా టంగ్ పైన, టంగ్ మనం క్లీన్ చేసుకోకముందు అదంతా మన బాడీలో డిటర్జెంట్లా వర్క్ చేస్తుందంట. అది మనం మార్నింగ్ లేవంగానే బ్రష్ క్లీన్ చేసుకోకముందే వాటర్ తాగితే అదంతా మన స్టమక్లోకి వెళ్ళి ఒక డిటర్జెంట్లా క్లీన్ చేస్తుందంట. మన క్లోత్స్ వాషింగ్ మిషన్ చేసినప్పుడు డిటర్జెంట్ ఎలా వేస్తామో అలాగే అలా వర్క్ చేస్తుందంట. నాకు తెలీదు, అక్కడ ఆవిడ చెప్పారు, డైరెక్షన్ ఇస్తున్న ఆవిడ చెప్పారు టిప్స్. ఇంకా పిల్లల చేత లేకపోతే మీరు లేకపోతే ఓ అని ఎంతవరకు అలా ఓం అనగలుగుతారో అంతవరకు అంటే ఒక రోజులో ఒక 10 టైమ్స్ అట్లా అంటే అంట మన బ్రెయిన్లో వైబ్రేషన్స్ అయ్యి మన బ్రెయిన్లో ఉన్న మెమరీ పవర్ పెరుగుతుందంట. పిల్లలకైతే చాలా మంచిది. పిల్లలకి ఒక 10 నిమిషాలు కూర్చోబెట్టి ఖచ్చితంగా చేయించండి, మంచిది అంటానంటే చేయించడానికి ట్రై చేయండి. ఇవి టిప్స్ చెప్తున్నాను అన్నమాట, యోగా టిప్స్. ఇక్కడ వచ్చేసి టెన్నిస్ కోర్ట్ ఏర్పాటు తయారు చేస్తారనమాట మా కోసం. లేడీస్ టెన్నిస్ ఆడుతుంటారు వాళ్ళ కోసం. ఈ చలికాలంలో అయితే ఎవరు బయటికి రారు, కానీ సమ్మర్లో అయితే బాగా బయటకు వస్తారు. బయటకు వచ్చి వాకింగ్ అవి తిరుగుతారు. చలిలో అయితే ఎవ్వరు ఒక్క పెట్ట మనిషి కూడా బయటికి రారనమాట. అంత చలి ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ మార్నింగ్ 10కి అనమాట. మార్నింగ్ వర్క్ అంతా చేసుకొని వచ్చాను, టిఫిన్ అంతా చేసేసి వచ్చేసాను అనమాట. యోగా అయిపోయింది. యోగా దాదాపు 1 అవర్ అయింది. 10కి వెళ్ళాము, 11:15కి 11:30కి అట్లా ఇంటికి వచ్చాము. యోగా అయిపోయిన తర్వాత కొంచెం మాటలు ఉంటాయి కదా లేడీస్ అందరూ కలిస్తే ఒక దగ్గర, ఇంకా మాటలు అయిపోయి వచ్చేసరికి 11:30 అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మా బుడ్డి గారి తర్వాత చాలా ఇబ్బంది అయిపోయింది. అసలు ఎంత ఇబ్బంది పెట్టేశాడు అంత ఇబ్బంది పెట్టేశాడు. ఇంకా మీ టైటిల్ చూసే ఉంటారు, లాస్ట్ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయ్యింది. ఆ ఫన్నీ ఇన్సిడెంట్ గురించి కూడా మాట్లాడుకున్నాము. ముందు వెళ్తున్నారు కదా ఆవిడ మా కిందింటి ఆవిడ అనమాట. ఆవిడ అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు దాని గురించి. అది మీకు లాస్ట్లో వస్తుంది, లాస్ట్లో చెప్పాను దాని గురించి. ఖచ్చితంగా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగనమాట యోగా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది వచ్చేసి మా ఇంటి లోపలికి పైన పైన ఉంటాము. చూసారా పైన ఇట్లాగా ఎవరి వాళ్ళవి కార్డ్స్ ఉంటాయన్నమాట. పైన విజయ్ కుమార్ అని చూసారా, అది అటు సైడ్ అనమాట మాది. ఇక్కడ వచ్చేసి నేను ఇంటికి రాగానే నా బయటికి వెళ్ళి వచ్చాక అస్సలు పని చేయబుద్ధి కాదండి. ఆల్రెడీ ఇంట్లో అందుకే పని చేసుకొని వెళ్తాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సి వస్తే నేను ఇంట్లో పని చేసుకొని వెళ్తాను. నాకు అస్సలు మీ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మంచం మేంచి లేకబుద్ధి కాదు, బెడ్ మేంచి అస్సలు లేకబుద్ధి కాదు. ఇంకా బుడ్డిగాని పడుకోబెట్టేసి రాగానే ఇంకా కాలీఫ్లవర్ కట్ చేసి పెట్టుకొని వెళ్ళాను. వాటిల్లో నేను కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సంథింగ్ ఏం వేసాను, ఉప్పు కారం ఇంకా లెమన్ బ్రెడ్ క్రమ్స్ వేసి, ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ వేయలేదు. ఇంతకుముందు ఆల్రెడీ మీకు కాలీఫ్లవర్ ఫ్రై చూపించాను, అందులో బ్రెడ్ క్రమ్స్ వేయలేదు. ఆ బ్రెడ్ క్రమ్స్ వేసి చేశాను, చాలా క్రిస్పీగా వచ్చాయి, బాగా వచ్చాయి అనమాట. బ్రెడ్ క్రమ్స్ ఇంతకుముందు మీకు బ్రెడ్ హల్వా చేసి చూపించాను చూసారా, అప్పుడు సైడ్స్ కట్ చేశాను, ఆ సైడ్స్ దాచాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టేసి. అవి ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ చేసి మిక్సీలో వేసి క్రమ్స్ చేసి ఇందులో కలిపాను అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. నాకు మాత్రమే చేసుకున్నాను. విజయ్ లంచ్కి రానని చెప్పారు, లంచ్ అక్కడ టైం లేదంట, లేట్ అవుతుంది అన్నారు, 3కి అక్కడ తినేసి వచ్చేస్తాను చెప్పితే నాకు మాత్రమే చేసుకున్నాను అనమాట. నాకు విజయ్ లేకపోతే అస్సలు లంచ్ చేసుకోబుద్ది కాదు, అసలు ఏం వండుకోబుద్ది కాదు. తర్వాత విజయ్ వచ్చేసారు. విజయ్ వాడి కోసం చాక్లెట్స్ తీసుకొచ్చారు. వాడికి ఎంత దగ్గు చాక్లెట్స్, నేను మానేద్దాము అసలు చాక్లెట్స్ వాడు పెట్టకూడదు అనుకుంటే విజయ్ నన్ను బుడ్డిగా అస్సలు చాక్లెట్స్ మానేయట్లేదు, అట్లా చాక్లెట్స్ తీసుకొస్తూనే ఉంటాడు మా కోసం. తర్వాత నేను ఇది వచ్చేసి లైవ్ చేశాను చూసారా, ఆ రోజు లంచ్ అనమాట. షాహీ పన్నీర్ మీకు చూపిద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి చూపిస్తుంది అనమాట. షాహీ పన్నీర్ అంటే వైట్ కలర్ గ్రేవీతో ఉంటుంది, అంత క్రీము, పల్లీలు, గసగసాలు, నువ్వులు, జీడిపప్పు అన్నీ కలిపి ఇట్లా గ్రేవీ చేస్తారు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అసలు చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు లంచ్. నాన్ వెజ్ చేసుకుందాం అనుకున్నామని షాహీ పన్నీర్ విజయ్ తినాలనిపించిందని తీసుకొచ్చుకున్నాము. చాలా బాగుంది. నేను చేయలేదు, మీకు కావాలంటే రెసిపీ ట్రై చేసి మీకు కావాలంటే పెడతాను. ఒకళ్ళు కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. సూపర్ ఉంటుంది షాహీ పన్నీర్. ఎవరైనా పన్నీర్ ఫేవరెట్స్ ఉంటే ఇది ట్రై చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు ఈరోజు ఒక రెసిపీ చూపించబోతున్నా. అది ఏంటంటే జున్ను వితౌట్ మిల్క్, సారీ వితౌట్ జున్ను పాలు అనమాట. వితౌట్ మిల్క్ ఏంటి, నేను ఇది ఎప్పటి నుంచో ట్రై చేద్దాం, ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఎప్పుడు ట్రై చేద్దామని వెళ్ళేటప్పటికి ఆ రోజు నాన్ వెజ్ తినని రోజు అవుతుంది, అట్లా అవుతుందన్నమాట. సరే ఇంక ఈరోజు ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా కూర్చొని ట్రై చేస్తున్నాను అనమాట. చూడాలి, నేను కూడా ఫస్ట్ టైం జున్ను చేస్తున్నాను. మీలో కూడా కొంతమంది డౌట్ ఉంటుంది జున్ను అవుతుందా జున్ను పాలు లేకుండా అని. అలాంటి వాళ్ళకి ఇది కరెక్ట్ అనమాట. మీరు చూడొచ్చు ఈ రెసిపీ అంతా. ఫస్ట్ అయితే నేను గుడ్లు తీసుకున్నాను. గుడ్లతోనే అవుతుందండి, కర్డ్తో అవుతుంది అంటారు కానీ నాకు అంతగా దాని మీద కాన్ఫిడెన్స్ లేదు. గుడ్లతో అయితేనే అవుతుంది, ఎందుకంటే గుడ్లు అనేది ప్లఫీనెస్ అనేది ఉంటుంది కదా, మనం బాగా వస్తుంది అనమాట. గుడ్లు పంచదార ఎంత కావాలంటే అంత పంచదార వేసుకొని మిక్సీ చేసేసి పెట్టేసుకున్నాను. అండ్ కుక్కర్లోనే ఒక 2 to 3 glasses of water వేసుకొని పక్కన పెట్టుకున్నాను. అందులోనే ఉడికించుకోవాలి, ఇది స్టీమ్ చేసుకోవాలి. మనం గుడ్లునే ఇంకా పంచదార కలిపి మిక్స్ చేసుకున్నాం కదా, అది ఒక బౌల్లో వేసేసుకొని పాలు వేసుకున్నాను.
ఆ,
మీరు చూసారు కదా, 3 గుడ్లు వేసుకున్నాను.
నేను స్నానం చేస్తాను, పనిలో ఉన్నాను.
కొంచెం ఎంత సరిపోతుందో అంత పంచదార వేసుకున్నాను. ఇంకా పాలు వచ్చేసి నేను కాచిన పాలండి ఇవి.
ఏంటి చదువుతున్నావు?
పావు లీటర్లో కొంచెం వదిలేసాను కూడా నేను, కొంచెం వదిలేసి కొంచెం వేసుకున్నాను. పాలు ఎప్పుడు తక్కువ వేసుకోండి, అంటే గుడ్లు 3 వేసాం కదా, పాలు వేసేయచ్చు, ఒక ప్యాకెట్ వేసేయచ్చు, పాలు అర లీటర్ ప్యాకెట్ అంతా వేసేయచ్చు అని అనుకోవద్దు. కొంచెమే వేయాలి. ఒక గ్లాసు ఉంటుంది కదా మీ ఇంట్లో, పెద్ద గ్లాసులో ఉంటుంది కదా, ఆ పెద్ద గ్లాసులో ఒక గ్లాస్ వేసుకోండి, 3 గుడ్లకి సరిపోతుంది. నేను ఎంఎల్ చెప్పలేదు కానీ దాదాపుగా వేసాను. తర్వాత వచ్చేసి ఇలాచీ వేస్తున్నాను, 2 యాలకులు దంచుకొని వేస్తున్నాను. అండ్ మిరియాలు వేసుకున్నాను. మిరియాలు ఒక కొన్ని తీసుకొని మిరియాలు వేసుకున్నాను. ఎండు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జున్ను వేసేటప్పుడు ఖచ్చితంగా వేస్తారు. అండ్ జున్ను ఈ చేసేటప్పుడు కానీ మామూలు జున్ను చేసేటప్పుడు కానీ టిప్ ఏంటంటే, మీ షుగర్ ఎంతైతే సరిపోతుంది అనుకుంటారో అది మాత్రం జున్నుకు సరిపోదు. మీరు ఎంతైతే జున్ను ఇప్పుడు టేస్ట్ చేస్తారు కదా, ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే మీరు పొయ్యి మీద పెట్టుకునేటప్పుడే మీరు టేస్ట్ చేస్తారు కదా, అప్పుడు సరిపోయింది అనుకుంటారు కదా, కానీ జున్ను అయిపోయిన తర్వాత అది సరిపోదు.
విజయ.
మీరు ఎంతైతే వేసుకుంటారో అంతకి మళ్ళీ కొంచెం షుగర్ ఎక్కువ అయ్యే విధంగా వేసుకుంటేనే కరెక్ట్గా మీకు జున్ను అయ్యే టైంకి షుగర్స్ కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి మీరు షుగర్ అనేది ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ అంటే మరీ ఎక్కువగా కాదు, మీరు వేసుకున్న దానికన్నా సరిపోయింది అన్న దానికన్నా ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అనేది అనమాట. ఇది వచ్చేసి మా మమ్మీ నాకు చెప్పారు. అండ్ ఇది వచ్చేసి లిడ్ పెట్టేశాను, అది స్టవ్లో కుక్కర్లో పెట్టేశాను. వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ గ్యాస్ కట్టర్ పెట్టి మూత పెట్టేశాను. అండ్ విజిల్ పెట్టలేదు, విజిల్ పెట్టకూడదు ఎందుకంటే మనం స్టీమ్ చేస్తున్నాము.
కాబట్టి ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టాలి. నాకు ఇది వచ్చేసి నేను ఎట్లా చూసాను, 50 మినిట్స్లో అయిపోతుంది, 15 మినిట్సేనా అంతేనా సూపర్ అయితే అని చెప్పేసి భోజనం చేయకముందు భోజనం చేసిన తర్వాత పెట్టానండి. భోజనం చేయకముందు పెట్టుంటే సరిపోయేది. నాకైతే చాలా టైం పట్టింది. నాకైతే దగ్గర దగ్గర 40 మినిట్స్ 45 మినిట్స్ పట్టేసింది. నేను మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా అవుతుందా లేదని ఇలా పోక్ చేసి చూస్తున్నాను అనమాట. నా దగ్గర ఒక పిన్తో, మీరు టూత్ పిక్ ఉంటే టూత్ పిక్తో చేసి చూడండి, ఇందులో తెలిసిపోద్ది. తర్వాత అయిపోయింది అన్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీయండి. స్టవ్ ఆఫ్ చేసి 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీయండి. నాకైతే ఇప్పుడైతే అయిపోయింది, మీకు చూపిస్తున్నాను. చాలా జెల్లీలా చూసారా కదులుతుంది, ఎట్లా ఎట్లా అంటే ఇలా కదులుతుంది, అది అలా అలా ఫామ్ అవ్వాలన్నమాట. ఇది వేడివేడిగా ఉంది కాబట్టి ఇంకా మెత్తగా ఉంది. చల్లారిపోయిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది. నేను తర్వాత లైవ్ చేసి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. లైవ్ చేశాను కదా, లైవ్ చేసేటప్పుడు చల్లారిపోయిన తర్వాత మీకు చూపిద్దాం అనుకున్నాను. ఈలోపు లైవ్ చేసేటప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటంటే జున్ను అంతా తినేశారు. అందుకే మీకు చల్లారిపోయిన తర్వాత చూపించలేకపోతున్నాను. మొన్న లైవ్ చేశాను, చాలామంది రాలేదు దానికి. నేను ముందే అనౌన్స్ చేశాను, కాకపోతే చూడలేనట్టున్నారు ఎవరు. పర్వాలేదు, ఈసారి లైవ్ అనౌన్స్ చేసేటప్పుడు ప్లీజ్ అందరూ రావడానికి ట్రై చేయండి. చక్కగా మాట్లాడుకోవచ్చు కదా. జున్ను చాలా బాగా వచ్చింది, సూపర్. చూసారు కదా ఎంత పీస్ పీస్గా వస్తుంది, ఇట్లా వచ్చింది. చల్లారిపోయాక ఇంకా గట్టిగా పీస్ అయిపోయింది. పీస్ చాలా గట్టి పీస్ అంటే జున్ను ఎలా ఉంటుందో అట్లా బాగా గట్టిగా వచ్చింది. వేడి వేడి మీద తీసి చూపిస్తున్నాను కాబట్టి ఇట్లా.
హలో, చూసారు కదా మేము యోగా అలా జరిగింది. యోగా చాలా బాగా జరిగింది. ఇంతకుముందు ఆల్రెడీ జరిగింది, ఆ వ్లాగ్ కూడా పెట్టాను, ఆ వీడియో పెట్టాను. తర్వాత కొన్ని ఇక్కడ మరి ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోయింది యోగా. తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఈరోజు కొంచెం బేసిక్ ప్రిన్సిపల్స్ అవి చెప్పారనమాట, బాగా చెప్పారు. అండ్ రోజు ఉంటుందంటే ఇంకా తెలీదు, చూడాలి. ఇంకా రోజు ఉంటే నాకు బుడ్డితో వెళ్ళడం అస్సలు అవ్వదు. ఈరోజు అయితే నన్ను చాలా ఇబ్బంది పెట్టేశాడు, మీరు చూసే ఉంటారు, చాలా ఇబ్బంది పెట్టేశాడు. మీకైతే యోగా టిప్స్ కూడా చెప్పాను కదా, అట్లా ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ గురించి చెప్పాలి. నిన్న నైట్ అంటే లైవ్ చేసిన తర్వాత జరిగింది ఇది. చాలా ఫన్నీ అసలు, లైఫ్లో ఎప్పుడు ఇట్లా అవ్వలేదు, కానీ ఫస్ట్ టైం లైవ్ చేసేటప్పుడు నేను 2-3 సార్లు అన్నా నాకు నిద్ర వచ్చేస్తుంది, నాకు నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఎవరు కొంచెం వర్క్ ఎక్కువైంది నిన్న, అంటే ఆ రోజు లైవ్ చేశాను కదా నిన్నే అనమాట. మీకు ఇది రేపు వస్తుంది అనుకుంటున్నాను. బాగా వర్క్ ఎక్కువైపోయింది, ఇంకా టైర్డ్ అయిపోయాను, లైవ్ చేస్తానని చెప్పేశాను. సరే అని లైవ్ వచ్చేసాను. 1 అవర్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అది 2 అవర్స్ ఎక్స్టెండ్ అయిపోయేలా అయిపోయింది. 2 అవర్స్ అయిపోయింది, నాకే తెలియకుండా 2 అవర్స్ అయిపోయింది. అట్లా మాట్లాడుతుంటే మాటలు మాట అలా 2 అవర్స్ అయిపోయింది.
అయితే ఇంకా టైర్డ్ అయిపోయాను. ఇంకా తర్వాత డిన్నర్ చేసేస్తే ఇంకా పడుకుని పోయాను. తను కూడా డిన్నర్ చేస్తే ఇంకా తను మళ్ళీ తనకి డ్యూటీ ఉందని చెప్పేసి 2 hours duty ఉందని చెప్పేసి తను మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి తల్లి మళ్ళీ దానికి నేను టీవీ చూస్తున్నాను, వాడికి పాలు పెట్టి దాన్ని పడుకుని పోయాము. అయితే తర్వాత టీవీలో డ్రామా జూనియర్స్ వస్తుంది కదా, చూస్తున్నాను, చూస్తూ చూస్తూ పడుకుని పోయాను. తను వచ్చేసి తలుపు కొడుతున్నారంట, ఫోన్ చేస్తున్నారంట. ఫోన్ చూసేసరికి 6 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. తనేమో తలుపు కొడుతున్నారు, బాగా Divya Divya పిలుస్తుంటే కిందన వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు అందరూ వచ్చేసారంట. అందరూ వచ్చేసి తలుపు దబ్ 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 బాధేస్తున్నారు సార్, తీయ అసలు నేను ఉలకట్లేదంట, పలకట్లేదంట, అసలు ఏ రెస్పాన్స్ లేదంట. అసలు అంత మత్తుగా నేను ఎప్పుడు పడుకోను అసలు. అసలు ఎలా పడుకున్నా తెలియదు. నాకు తెలిసి 2 hours live చేయడము, ఆ రోజు వర్క్ ఎక్కువ అవడం వల్ల అయిపోయింది. అంత మత్తుగా పడుకుని పోయాను, అసలు నా లైఫ్లో ఎప్పుడు అట్లా జరగలేదు, అంత మత్తుగా పడుకుని పోయాను. ఇంకా అందరూ వచ్చి ఇంకా అంతా చాలా భయపడిపోతున్నాడు అంట విజయ్. కింద వాళ్ళని చెప్తున్నా యోగాకి వెళ్ళాను కదా, ఏంటి నిన్ను అట్లా చేసావు అట్లా అడుగుతున్నా. నాకు నిజంగా ఇది అట్లా పడుకొని ఎప్పుడు అట్లా కొంచెం కూడా అవాజ్, ఇక్కడ వెంటిలేషన్ లేదనమాట, బయట నుంచి సౌండ్ వేవ్స్ రావడానికి అసలు వెంటిలేషన్ లేదనమాట బయట నుంచి ఇక్కడికి. ఉండుంటే కొంచెం వాయిస్ వినిపించేది, అసలు వినిపించట్లేదు వాయిస్. డే అయితే పర్వాలేదు, నైట్ టైం అయితే టీవీ వేసి పడుకుని పోయాను నేను, టీవీ చూస్తూ పడుకుని పోయాను, టీవీ వేసి పడుకుని పోయాను. అందుకే ఇంకా నాకు సౌండ్ వినిపించలేదు అనమాట. వాళ్ళకి టీవీ సౌండ్ వినిపిస్తారు, అన్నీ వింటున్నారు, టీవీ వేసి ఉంది, వాళ్ళు భయపడిపోతున్నారు అనమాట, ఏమైందో ఏమైందో అంటే కరెంటు అది ఉంటుంది కదా, ఏమైపోయింది ఏమైపోయిందో అని చెప్పేసి భయపడిపోతున్నారు. టెన్షన్, మాకైతే టెన్షన్ వచ్చేసింది, నువ్వు ఎంతకీ తలుపు తీయలేదు అని చెప్పేసి కింద నా దీది వాళ్ళందరూ చెప్తుంటే నాకైతే నవ్వు వచ్చేసింది. రాత్రి నేను చాలాసేపు నవ్వుకున్నా. క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను చూడండి దీని తర్వాత లాస్ట్లో. ఆ టైంలో విజయ్ నాకు చాలా ఎంతసేపు నవ్వుకున్నానంటే, విజయ్ లోపలికి వచ్చిన తర్వాత అరగంట సేపు నవ్వుకుని వాళ్ళు లోపలికి ఎలా వచ్చారంటే తలుపు బద్దలు కొట్టేశారు, తలుపు కొట్టిన తోసేసారు అనమాట. అందరూ కలిసి ముగ్గురు ఆ మగవాళ్ళు కలిసి కింద ఇలాగ తోసేసారంట, కాలుతో తోసేసారంట. పైన ఉంటుంది కదా ఇట్లా హుక్ చేసేది, అది ఊడిపోయింది. వచ్చి చూసే లోపల బద్దలు కొట్టేసేసరికి నేను లెగలేదు, బద్దలు కొట్టేసరికి నేను లెగలేదు. విజయ్ వచ్చి Divya Divya అంటే ఇలా లేసాడు, ఉలిక్కిపడ్డాను ఉలిక్కిపడ్డాను విజయ్ చెప్తున్నాడు. అప్పుడు లేసాను నేను. ఏంటంటే అంటే ఏంటి అంతసేపు కొడుతున్నాను లెగ లేవు అంటే బయటకు ఇలా సరే అని చెప్పి నాకు చూసేసరికి డోర్ చుట్టూ చూస్తే అందరూ ఉన్నారు, ఏంటి ఎంత ఉందని చెప్పి అప్పటికి మత్తులో ఉన్నాను, ఇంకా తెలియట్లేదు. ఏంటి Divya అంత మత్తు, ఎదురుంటాడు తెలుగువాడే కదా, ఏంటి Divya అంత మత్తు నిద్ర అని అడుగుతున్నారు. అర్థం కాలేదు, అది ఏమైంది ఏమైంది చెప్పి విజయ్ తర్వాత చెప్తున్నాడు ఇదంతా జరిగిందంతా. చాలాసేపు నుంచి కొడుతుంది, దాదాపు అరగంట సేపు అందరూ బయట నుంచి కొడుతూనే ఉన్నారంట. ఇంకా విసుగుపోయి తలుపు బద్దలు కొట్టేశారంట. ఎంత అసలు నేనేంటి అసలు అంతసేపు కొడితే తలుపు తీయడం ఏంటి? విజయ్ వాళ్ళందరూ చెప్తున్నారు, విజయ్ ఎక్స్పీరియన్స్ మారిపోయాయి, మాకైతే భయం వేసేసింది, విజయ్ అయితే ఇలా ఇట్లా ఇట్లా అయిపోతున్నాడు, భయం వేసేసింది, ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ అయితే భయపడిపోయాడు చాలా, బహుత్ డర్ గయా చెప్తున్నారు అనమాట వాళ్ళందరూ. నిజంగా నాకైతే చాలా నవ్వు వచ్చింది అసలు, విజయ్ అంత కంగారు పడిపోయాడు అని చెప్పి. నిజంగా ఫన్నీ ఇన్సిడెంట్ అబ్బాయి, ఎప్పటికీ మర్చిపోలేను అసలు ఇది. ఎంతసేపు వాళ్ళందరూ కొడుతూనే ఉన్నారు, కానీ పొద్దులే వాళ్ళందరూ క్యా Divya క్యా కియా అని చెప్పి అడుగుతుంటే నాకైతే చాలా కామెడీ అనిపించింది నిజంగా. తలుపు పైన ఇట్లా తగిలిస్తాం కదా ఇట్లాగా, అది ఊడగొట్టేశారు. అయినా సరే నేను లెగలేదు. ఆ కామెడీ ఏంటంటే అయినా సరే నేను లెగలేదు. చాలా కామెడీ, చాలా ఫన్నీ అయిపోయింది ఇన్సిడెంట్. ఇది షేర్ చేసుకుందాం అనుకున్నాను. అది వర్క్ ఎక్కువైపోవడం వల్ల లైవ్ 2 hours చేసేయడం వల్ల కొంచెం టైర్డ్ అయిపోయాను. టైర్డ్ అయిపోయి ఇంకా బాగా మొత్తం ఎప్పుడూ నాకు విజయ్ లేనిదే నిద్ర పట్టదనమాట. విజయ్ లేని నిద్ర అలాంటి విజయ్ డ్యూటీకి వెళ్ళిపోయినా సరే నేను లెగలేదు అన్నది ఒక విషయం అయితే, వాడు కూడా లెగలేదు. పక్కనున్న చిన్న పిల్లాడు ఆడు చిన్న ఉలిక్కి పట్టి లేసిపోతాడా, చిన్న ఉలిక్కి పడినా సరే లేగలేదు. అదొక కామెడీ విషయం. వాడు కూడా లేదు, వాడు లేచి కొంచెం గోల పెడితే నాకు మెలకు వచ్చేసేది. ఆ సౌండ్ లోపలికి వినపడలేదు వాళ్ళకి. ఏమో చెప్తుంటే వినట్లేదు, నాకు నిజంగా వినిపించలేదు, నిజంగా వినిపించలేదు అంటుంటే అంత మత్తుగా ఎలా పడుకుని పోతావు, అంత మత్తుగా ఎలా పడుకుని పోతావు అంటే అంత టైర్డ్ అయిపోయి ఇంకా అట్లా పడుకుని పోయాను అనమాట. మీరు చూడొచ్చు లైవ్ 2 hours చేస్తాను. ఆ 2 hours కూడా 2-3 టైమ్స్ నాకు నిద్ర వచ్చేస్తుంది, నాకు నిద్ర వచ్చేస్తుంది, ఎవరు రావట్లేదు, వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటే నాకు స్టార్టింగ్లో ఎవరు రాలేదనమాట అంతగా. అప్పుడు నాకు నిద్ర వచ్చేస్తుంది అయితే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నాను. కాబట్టి మీరు లైవ్లో చూడొచ్చు. అట్లా మధ్యాహ్నం పడుకుని ఉండుంటే రాత్రి అంత తొందరగా నిద్ర పట్టేది కాదు. ఇంకా అట్లా 2 hours live చేయడం వల్ల ఇంకా నిద్ర పట్టేసి అట్లా జరిగిందనమాట. ఈ ఇన్సిడెంట్ షేర్ చేసుకుందాం అనుకున్నాను. బద్దలు కొట్టేసి లోపలికి వచ్చేసి నేను లేగలేదంటే ఇంకా నాకు చాలా నవ్వు వస్తుంది అసలు. ఏం నేను అంత మత్తుగా నిద్రపోవడం ఏంటబ్బా అంత కేర్లెస్గా అని చెప్పేసి. నాకైతే పొద్దున్న లేచి వాళ్ళు ఫేస్ చేయడానికి యోగాలు ఫేస్ చేయడానికి చాలా సిగ్గేసింది అసలు నాకు. అంతేనమాట ఈరోజు ఈ ఫన్నీ ఇన్సిడెంట్ ఇది షేర్ చేసుకోవాలనిపించింది. ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. నైట్ టైం ఎట్లానే ఉన్నాను నేను ఆ ఏతో అందుతో వీడియో వచ్చినప్పుడు నాకు నవ్వు నవ్వు ఆగలేదు. అదనమాట ఫన్నీ ఇన్సిడెంట్. ఇంకా జున్ను రెసిపీ చూసారు కదా, జున్ను నాకు చాలా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేను లైవ్ చేసేటప్పుడు అది చల్లారిపోయి చూపిద్దాం అనుకున్నాను, కానీ లైవ్ చేసినాను కదా, నేను లైవ్ రోజే చేశాను అది కూడా జున్ను. లైవ్ చేసేటప్పుడు వాళ్ళు అదే పని చేశారు, జున్ను మొత్తం తినేసారు. అందుకే మీకు చూపించలేకపోయాను. చల్లారిపోయిన తర్వాత చాలా గట్టిగా ముక్కలానే వచ్చేసింది, అంటే పీస్ లాగా వచ్చేసింది అనమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు లూజ్గా ఉంటుంది కదా, బాగా వచ్చేసింది. ఖచ్చితంగా జున్ను కూడా ట్రై చేయండి, ఎగ్ తినేటప్పుడు, ఎగ్ తినే రోజుల్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అది మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, ఎలా అనిపించింది ఆ పని ఏంటంటే ఎలా అనిపించింది కమెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వీలైనంత మీ ఫ్రెండ్స్ ఉంటాక వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్లీజ్ హెల్ప్ చేయండి ఛానల్ గ్రో అవడం కోసం, మన ఛానల్ గ్రో అవడం కోసం. అలాగే మీకు కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తుంది కదా రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దానిపైన క్లిక్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్ పెట్టంగానే మీకు వచ్చేస్తుంది అనమాట. Thanks for watching my video. Bye, take care, next video. Love you all.
అస్సలు ఎంత కూడా వినిపించలేదు విజయ్, నాకు అసలు అస్సలు వినిపించలేదు. కామెడీ వచ్చి లేపినంత వరకు అసలు ఇంత సౌండ్ కూడా రాలేదు నాకు. అసలు ఇంత సౌండ్ వచ్చినా నేను లేచిపోతాను. అందరూ ఏమడిగారు?